నమస్కారము. శ్రీ శారదాదేవి చరితామృతము 15వ అధ్యాయము. గురుదేవుల మూడు పరిణామాలను వాటి ఆదర్శ పరిపూర్ణతకై మాతృదేవి జీవితం వారితో ముడిపడటం చూశాం. గురుదేవుల ఉదాత్త సహధర్మచారిణిగా జీవించి వారి ఆదర్శాలను పుణికిపుచ్చుకొని గృహ ఆశ్రమ ఆదర్శాలను పాటించి చూపటం మూలంగా ఆయన పరిపూర్ణ మానవ పరిమాణాన్ని పూర్తి చేశారు మాతృదేవి. గురుదేవుల తర్వాతి పరిణామం గురువర్యులు, ఆదర్శ ప్రాయులైన గురువు. ఈ పరిమాణాన్ని పూర్తి చేయడానికి మాతృదేవి గురుదేవిగా మారాలి. జ్ఞానప్రదాయినిగా జన్మించిన మాతృదేవి జ్ఞానాన్ని ఇతరులకు పంచిపెట్టాలి. గురుదేవుల అవతార వరిష్ఠులు అనే మరో పరిణామాన్ని సంపూర్ణం చేయడానికి మాతృదేవి ఆయన కృపాస్వరూపంగా ప్రపంచావృత మాతృత్వంగా నెలకొనాలి. వాటికి తగ్గట్లుగా ఈ కాలఘట్టంలో అంటే దక్షిణేశ్వరం రోజుల తుదిన మాతృదేవిలో మూడు ముఖ్యమైనవి అభివ్యక్తమవటం చూస్తాం. ప్రార్థనామయ జీవితం, గురుస్థితి, మాతృత్వ గుబాళింపు. మాతృదేవి అవతార కార్యానికి బీజంగా అమరిన ఈ మూడింటిని విపులీకరించే కొన్ని సంఘటనలు ఇప్పుడు పరికిద్దాం. మాతృదేవి జీవితాన్ని నిరంతర ప్రార్థనగా గాంచిన నివేదిత గురుదేవుల లాగానే మాతృదేవి అన్నింటినీ భగవంతుని సహాయాన్ని యాచించారు గురుదేవులు. అనేక విషయాలలో మాతృదేవి సంప్రదించే వారిని చూశాం. ఆయన అడిగిన వెంటనే మాతృదేవి తన అభిప్రాయం చెప్పేవారు కారు. మాతృదేవి కాస్త అవకాశం ఇవ్వండి, కాసేపు తర్వాత చెప్తాను అనేవారు. ఇందుకు గురుదేవులు అదేమిటి, ఇప్పుడే ఎందుకు చెప్పకూడదు, ఎవరితో కలిసి ఆలోచిస్తావు అంటూ అడిగేవారు. అప్పుడు కూడా మాతృదేవి క్షమించండి, నేను కాస్త ఆలోచించి ఈ విషయంగా మీతో మాట్లాడతాను అని చెప్పేవారు. తర్వాత తిన్నగా నహబత్తుకు వచ్చి దేవితో, అమ్మా, నేనేమి చెప్పాలో దయచేసి వెల్లడించు తల్లి అంటూ మనస్ఫూర్తిగా ప్రార్థించేవారు. ప్రార్థనా మూలంగా పొందిన జవాబునే గురుదేవులతో చెప్పేవారు. భగవంతుడే సత్యము అన్న మాతృదేవి విశ్వాసానికి ఇది తార్కాణము. కాలక్రమంలో పారమార్థిక జిజ్ఞాస కలిగిన పలువురు యువకులు గురుదేవుల వద్దకు రాసాగారు. వారిలో చాలామంది అప్పుడప్పుడు దక్షిణేశ్వరంలోనే ఉండి రాత్రి సమయంలో కూడా ధ్యాన జపాదులు అనుష్ఠించసాగారు. రాత్రుల్లో ఎక్కువగా ఆహారం తీసుకోవడం సాధనా జీవితానికి అవరోధమని గురుదేవులు వారి వారి శక్తికి తగ్గట్లుగా ఇన్ని చపాతీలే రాత్రులు తినాలనే నియమం పెట్టారు. ఒకరోజు ఆయన బాబురాంతో, నువ్వు రాత్రిపూట ఎన్ని చపాతీలు తింటావు అని అడిగారు. ఐదో ఆరో అన్నారు బాబురాం. చాలా ఎక్కువ, ఎందుకని తింటావు అని మళ్ళీ అడిగారు. అందుకు బాబురాం మాతృదేవి పెట్టింది పెట్టినట్లే తింటున్నట్లు చెప్పాడు. వెంటనే నహబత్తుకు వెళ్ళారు గురుదేవులు. మాతృదేవిని పిలిచి, ఇలా వారందరికీ మితం లేకుండా ఆహారం ఇస్తే వారి ఆధ్యాత్మిక జీవితానికి అవరోధం కలుగుతుందని నిలదీశారు. అందుకు మాతృదేవి, 2 చపాతీలు ఎక్కువ తిన్నాడని ఎందుకు ఇంత కలత చెందుతున్నారు? ఈ విషయానికి మీరు ఇంత ప్రాధాన్యత ఇవ్వకండి, వారందరి బాగోగులు నేను చూసుకుంటాను అన్నారు గంభీరంగా. ఇక్కడ జవాబు చెప్పిన వారిని ప్రశ్న అడిగిన వారికి గురించి కాస్త ఆలోచించి చూడాలి. చెప్పినవారు మాతృదేవి. గురుదేవులను తమ జీవిత సర్వస్వంగా స్వీకరించిన వారు. ఏ మేరకు తన శక్తిని, గురుస్థితిని ఎరిగి ఉంటే ఈశ్వర కోటుల్లో గురుదేవులే సూచించిన బాబూరాం లాంటి వారి ఆధ్యాత్మిక బాగోగులను తాను చూసుకుంటానడానికి గురుదేవులతోనే చెప్పగలుగుతారు. ఇక ఆ ప్రశ్న అడిగిన వారు అంటే గురుదేవులు. ఎవరు ఏది చెప్పినా అట్టే స్వీకరించేవారు కారు. గురుదేవులు మాతృదేవి వారి బాగోగులను చూసుకోగలుగుతారని గ్రహించినందువలనే ఆ మాటలు అలాగే తీసుకొని మరొక మాట చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. కాలాంతరంలో భక్తుడొకడు మాతృదేవితో గురుదేవుల నిర్యాణానంతరము ఆమె ఎలా జీవించగలిగారని అడిగారు. అందుకు మాతృదేవి సమస్తాన్ని మాతృస్వరూపంగా గాంచారు గురుదేవులు. ఆ మాతృత్వాన్ని జగత్తుకు చాటి చెప్పడానికి నన్ను వదిలి వెళ్ళారు అని అన్నారు. జగత్తునే ఆకట్టుకునే మంచివాడు, చెడ్డవాడనే భేదభావం లేకుండా అందరిలోనూ ఆదుకునే ఆ మాతృత్వ అభివ్యక్తతను దక్షిణేశ్వర రోజుల్లోనే మాతృదేవి జీవితంలో మనం చూసాం. కొంతకాలంగా ఒక వృద్ధ స్త్రీ నహబత్తుకు అప్పుడప్పుడు వచ్చి గంటల పర్యంతం మాతృదేవితో మాట్లాడేది. గతంలో ఆమె జీవితం అపపవిత్రమైనటువంటి జీవితాన్ని గడిపింది. అందువల్ల ఆ స్త్రీతో కలిసిమెలిసి ఉండటం మంచిది కాదని గురుదేవులు మాతృదేవిని హెచ్చరించారు. అలాంటి స్త్రీల సాంగత్యం మాతృదేవిపై ఎలాంటి ప్రభావమూ చూపలేదని గురుదేవులకు తెలుసు. ఇతర భక్తురాండ్రు ఆమెతో సాంగత్యం పెట్టుకోవచ్చనే భావంతో గురుదేవులు ఇలా వారించి ఉండవచ్చు. కానీ అమ్మ అన్నీ సంబోధిస్తూ తన వద్దకు వచ్చే ఆ స్త్రీని రావద్దని చెప్పడానికి ఆమె మాతృత్వ హృదయం తటపటాయించింది. అందువల్ల గురుదేవులు వారించిన ఆ వృద్ధురాలు వచ్చినప్పుడు ప్రేమతో ఆహ్వానించి ఆప్యాయతతో మాట్లాడి తినడానికి ఇంటికి తీసుకువెళ్ళడానికి ఏదో ఒకటి ఇచ్చి పంపేవారు. గురుదేవులు ఇదంతా చూసి ఆ తర్వాత మాతృదేవితో ఏమీ చెప్పలేదు. భక్తుల చిన్న తప్పిదాన్ని కూడా సహించేవారు కాదు గురుదేవులు. అలాంటి వారు మాతృదేవి ఈ పనిని చూసి కూడా ఏమీ అనుకోకుండా ఉండడానికి కారణం మాతృదేవి మనోస్థితి ప్రగాఢతకు తెలుసుకోవడమే. మరొక సంఘటన చూద్దాం. ఒకసారి గురుదేవుల భక్తులకెవరికి పరిచయం లేని ఒక కొత్త స్త్రీ గురుదేవులను చూడడానికి అప్పుడప్పుడు రాసాగింది. చూడడానికి పిచ్చిదానిలా కనపడుతుంది. కానీ ఆ తర్వాతే ఆమె మధురభావాన్ని అనుసరించే భక్తురాలని తెలియవచ్చింది. ఒకరోజు ఆమె గురుదేవులు ఏకాంతంగా ఉన్నప్పుడు ఆయన సమీపించి తన పరిస్థితిని వివరించింది. ఆయనని తన నాయకుడిగా స్వీకరించడానికి అనుమతి కోరింది. అంతే, తమ భార్యతో సహా స్త్రీలందరినీ జగజ్జననిగా భావించి ఆరాధించే గురుదేవులు ఆ స్త్రీ మాటలతో ఆగ్రహానికి గురి అయ్యారు. ఆమెను తిడుతూ అరవసాగారు.
గురుదేవుల ఆ అరుపులను నహబత్తులో ఉన్నటువంటి మాతృదేవికి వినపడింది. తన సమక్షంలోనే తమ కుమార్తెని చిన్నబుచ్చి మాట్లాడితే ఏ తల్లి ఆ తల్లి ఎంతో ఆవేదన పడుతుందో అంత ఆవేదన మాతృదేవి ముఖంలో కనపడింది. పక్కనే ఉన్న గోలప్మాతో, విన్నావా, ఆయన తిడుతున్నారు. ఆయన సహించుకోలేనంతగా ఆమె ఏదైనా అని ఉంటే ఇలా చివాట్లు పెట్టడం మానుకొని నా వద్దకు పంపించి ఉండవచ్చు కదా అంటూనే గోలప్మాను పంపించి ఆ స్త్రీని తోడ్కొని రమ్మన్నారు. ఆమె రాగానే ఆప్యాయంగా, అమ్మాయి, ఆయన నిన్ను చూడగానే చివాట్లు పెడితే అక్కడ ఎంత మాత్రము నిలబడకు, నా వద్దకు వచ్చేయ్ అని అన్నారు. ఈ రెండు సంఘటనలు మాతృదేవి యొక్క మాతృత్వపు అభివ్యక్తీకరణను, ఒక కుటుంబ పెద్దగా ఉండవలసిన గృహస్థ జీవితాన్ని ఆవశ్యకమైనటువంటి అమూల్యమైన విలక్షణతను తెలుపుతున్నాయి. అదే లక్ష్యంతో దృఢత్వం, అదే సమయంలో దాని సాధనలో మృదుత్వం. గురుదేవులు మాతృదేవికి భర్త మాత్రమే కాకుండా గురువు కూడా అయినప్పటికీ ఆయన చెప్పారు కదా అని దేవిని మాతృదేవి అంటే స్వీకరించలేదు. అదే సమయంలో తను ఎందుకు అలా చేశాను అని వివరించడానికి కూడా ప్రయత్నం చేయలేదు. అయినా మృదుత్వం అనే ఉపకరణం ద్వారానే తమ స్థితి గురుదేవులకు అర్థమయ్యేలా చేసేవారు. ఆ సంఘటనలో మాతృదేవి మాతృత్వం అభివ్యక్తమైన ఇక రాబోయే సంఘటనలో మాత్రమే అది పూర్తి పరిణామంలో వికసించి ప్రకాశించింది. ఒకసారి మాతృదేవి ఆహారం పట్టుకొని నహబత్తు నుండి గురుదేవుల గదికి వెళ్తున్నారు. దారిలో హఠాత్తుగా ఒక స్త్రీ ఆమెకి ఎదురుపడింది. అమ్మా, గురుదేవులకు ఆహారం పట్టుకు వెళ్లే భాగ్యాన్ని ఈ ఒక్క రోజుకు నాకు ప్రసాదించండి అంటూ ఆతురతతో అడిగింది. అమ్మా అనే మాట విన్న మరుక్షణం మాతృదేవి మనస్సు ద్రవించిపోయింది. అంతే, మారు ఆలోచించకుండా ఆహార పళ్ళాన్ని ఆమె చేతికి ఇచ్చి తమతో తీసుకెళ్లారు. ఆ స్త్రీ ఆహార పళ్ళాన్ని గురుదేవుల గదిలో ఉంచి బయటికి వెళ్ళిపోగానే మాతృదేవి గురుదేవులకు ఆహారం వడ్డించింది. విసురుతూ పక్కనే నిలబడ్డారు. ఎవరో స్త్రీ ఆహారం తీసుకువచ్చి పెట్టడం గమనించిన గురుదేవులు మాతృదేవితో, ఆ స్త్రీ యోగ్యురాలు కాదని నీకు తెలియదా? ఆమె తాకిన ఆహారాన్ని నేను ఎలా తీసుకోగలను అని అడిగారు. అందుకు మాతృదేవి, మీ పరిస్థితి నాకు తెలుసు, కానీ నేనేం చేయగలను? దయచేసి ఈ రోజు మాత్రం నా కోసం ఆహారం తినండి అంటూ బ్రతిమలాడారు. అందుకు గురుదేవులు, సరే, కానీ నా కోసం తీసుకువచ్చే ఆహారాన్ని ఎవరంటే వారి చేతికి ఇవ్వను అని వాగ్దానం చెయ్యి అన్నారు. గురుదేవులు అలా చెప్పగానే వెంటనే మాతృదేవి తన చేతిలో విసనకర్రని కింద ఉంచి రెండు చేతులు జోడించి, నన్ను క్షమించండి, అది మాత్రం నేను చెయ్యలేను. సాధ్యమైనంత దాకా ఎవరికీ ఇవ్వకుండా నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. నన్ను అమ్మ అంటూ పిలుస్తూ ఎవరైనా ఏదైనా అడిగితే నేను కాదనలేను, అంతే.
కాకుండా మీరు నాకు మాత్రమే కాకుండా అందరికీ గురువులే కదా అని అన్నారు. మాతృదేవి ఆ సమాధానంలో ఉట్టిపడిన మాతృత్వపు అభివ్యక్తీకరణను గురుదేవులు స్పష్టంగా గుర్తించారు. బహుశా అదే ఆయన ఎదురు చూసి ఉంటారు. కుపుత్రుడు ఉండవచ్చు కాని కుమాత అసంభవం కదా! మంచివాడు, చెడ్డవాడు అంటూ తారతమ్యం పాటించకుండా కన్నబిడ్డల్లాగా చూసుకోవటం ఉన్నతోన్నత స్థితి కదా! మాతృదేవి ఈ మాతృప్రేమ అభివ్యక్తీకరణ నుండి ఒక ముఖ్యమైన ప్రేమ పరిమాణ అనుష్ఠాన వైశిష్ట్యాన్ని చూడగలుగుతున్నాము. కామం, ప్రేమ, భగవంతుడు ఈ మూడు మానవ జీవితంలో విడదీయలేనంతగా పెనవేసుకున్నవి. దురదృష్టవశాత్తు వీటిలా తప్పుగా అర్థం చేసుకున్నవి మరేవీ లేవు. ఈ మూడింటిని వాటి వాటి వాటికి తగిన స్థానాలను ఇచ్చే వ్యక్తి జీవితం తరిస్తుంది. అలా చేయడానికి వ్యక్తి జీవితం రణరంగం అవుతుంది. కామ అంటే ఏమిటో గ్రహించి దాన్ని జయించనంత దాకా నిజమైన ప్రేమ అంటే ఏమిటో అవగతం చేసుకోలేం. నిజమైన ప్రేమను అర్థం చేసుకుని దానిని భగవంతుని పట్ల నెరిపే దాకా ఆయనను సాక్షాత్కరించుకోవటం అసంభవం. కులీన జన్మ వలన, సాధనా ఫలితంగా గురుదేవుల సత్సాంగత్యం వలన యవ్వనంలోనే కామాన్ని జయించారు. అందువలనే తమ భర్త, గురువు, దైవము అయిన గురుదేవుల పట్ల ఆమె పావనమైన ప్రేమను నిలపగలిగారు. ఆ పావనమైన ప్రేమకు ఒక ముఖ్య గుణం నిర్లిప్తత. ఒక వస్తువు మీద ఆసక్తి పెంచుకుంటే దానిని తను మాత్రమే ఊహించుకోవాలనే ఉంచుకోవాలనే భావన కలుగుతుంది. కానీ ప్రేమ అలాంటిది కాదు. మాతృదేవి గురుదేవుల పట్ల ఎలాంటి ప్రత్యేకమైన ఆధిపత్యాన్ని అభిలాషించలేదు. దుశ్శీల అయిన స్త్రీ కూడా తన మాతృత్వ పరిధిలో స్థానం కల్పించి ఆమెను కూడా గురుదేవుల సాన్నిధ్యానికి తీసుకెళ్ళింది. మాతృదేవి ప్రేమ అమ్మ, నీ ప్రేమ విచిత్రమైనది. ఎల్లలు లేని ప్రేమ సాగరాన దోషులను కూడా నీ ఒడిలో చేర్చుకొని పరిరక్షిస్తావు. ఎంత అద్భుతమైనది అని వ్రాసారు అభేదానంద స్వామీజీ. ఇలా తమ శక్తి అయిన మాతృదేవి అన్ని విధాల అవతార కార్యాన్ని చేపట్టడానికి తయారుగా ఉందని గ్రహించారు గురుదేవులు. ఈ కార్యాన్ని ఆమెకు అప్పజెప్ప నిష్క్రమించడానికి అప్రమత్తమయ్యారు. సుఖం వస్తే దుఃఖం కూడా దాని వెంబడించే వస్తుంది. ఇదే నియమం. ఈ చక్రభ్రమణం నుండి ఎవరూ తప్పించుకోలేరు. అందువలనే జ్ఞానులు సుఖదుఖాలు రెండింటినీ త్యజించి వాటికి అతీతమైన స్థితిని చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ప్రజలు శ్రేయస్సు కోసం జన్మ స్వీకరించి ప్రజల మధ్య జీవిస్తున్న అవతార పురుషులు మానవుల్లా సుఖదుఖాలను స్వీకరించవలసి ఉంటుంది. 1888వ సంవత్సరం శీతాకాల ప్రారంభంలో మాతృదేవి జీవితంలో మొట్టమొదటిసారిగా ఆవేదన తన ఎరుకను చూపించింది. ఏప్రిల్ నెల మధ్యలో గురుదేవులకు గొంతులో నొప్పి మొదలైంది. క్రమంగా ఎక్కువైన ఆ నొప్పి ఎటువంటి చికిత్సలకు ఉపశమించక తీవ్రం కాసాగింది. సెప్టెంబరు నెల వచ్చేటప్పటికి నొప్పితో పాటు గొంతు నుండి రక్తం కూడా స్రవించసాగింది. అందువల్ల భక్తులు ఆయనని కలకత్తాకు తరలించి చికిత్స చేయడానికి తీర్మానించారు. 1885 సెప్టెంబర్లో ఆయనని దక్షిణేశ్వరం నుండి శ్యాంపుకూరుకు తీసుకువెళ్లారు. గురుదేవుల వ్యాధిని గురించి మనసులో ఎంతో బాధపడుతూ మాతృదేవి శోకమూర్తిగా దక్షిణేశ్వరంలో ఒంటరిగా ఉండిపోయారు. గోలప్మ ఆలోచన రహితంగా మాట్లాడిన పలుకులు మాతృదేవి శోకాన్ని అధికింపచేశాయి. గురుదేవుల వ్యాధిగ్రస్తులై దక్షిణేశ్వరం నుండి తరలి వెళ్ళడానికి మాతృదేవి పట్ల గల కోపమే కారణము అయి ఉండవచ్చని ఒకరోజు యోగిన్ మాతో చెప్పించి గోలప్మ. కించెత్తుకూడా నిజంలేని ఈ మాటలు మాతృదేవికి తెలియవచ్చాయి. గుండెల్లో గునపం గుచ్చినట్లు ఆమె బాధపడ్డారు. ఆ దుఃఖాన్ని ఆమె భరించలేకపోయారు. వెంటనే ఒక బండిని ఏర్పాటు చేసుకుని శ్యాంపుకూరుకు వెళ్ళారు. గోలప్మ చెప్పిన విషయాన్ని గురుదేవులతో కన్నీరు మున్నీరై చెబుతూ, ఇది నిజమేనా? నా మీద మీకు కలిగిన అసహ్యం వలనే మీరు దక్షిణేశ్వరం వదిలి వచ్చారా అని అడిగారు. హృదయం పగిలిపోయేట్లు విలపిస్తున్న మాతృదేవిని చూసి గురుదేవులకు గోలప్మ మీద పట్టరాని కోపం వచ్చింది. గోలప్మ మాటలన్నీ పచ్చి అబద్ధాలని పలు విధాలుగా మాతృదేవికి నచ్చచెప్పి ఆమెను అనునయించారు. మాతృదేవి కుదుటపడ్డ తర్వాత ఆమెను దక్షిణేశ్వరం పంపించారు. తర్వాత గోలప్మను తీసుకురావాల్సిందిగా మనిషిని పంపారు. ఆమె రాగానే పచ్చి అబద్ధం మూర్ఖంగా పలికి మాతృదేవి మనసును అమితంగా గాయపరిచినందుకు ఆగ్రహించారు. తన తప్పును తెలుసుకున్న గోలప్మ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తనను క్షమించమని గురుదేవుల్ని అర్థించింది. మాతృదేవిని క్షమాపణ అడగమని చెప్పి పంపారు గురుదేవులు. గోలప్మ విలపిస్తూనే దక్షిణేశ్వరం పరిగెత్తింది. మాతృదేవి క్షమాపణ యాచించి ఎవరి పట్ల ఎన్నడూ కలలో కూడా కోపము పగలను చూపని మాతృదేవి చిరునవ్వుతో గోలప్మ వీపుపై నిమురుతూ ప్రేమగా మాట్లాడుతూ దుఃఖపూరితురాలైనటువంటి గోలప్మ మనసు తేలిక పడింది. గురుదేవులు శ్యాంపుకూరుకు వెళ్ళిన తర్వాత మాతృదేవి ఎక్కువ రోజు దక్షిణేశ్వరంలో ఉండలేదు. గురుదేవులను కలకత్తాకు తీసుకువెళ్ళి చికిత్స ప్రారంభించినప్పుడు ఆయనకు ఆవశ్యకమైన నిత్యాహారం తయారు చేయడానికి, వేళకు సరిగ్గా ఆయనకు ఆహారం ఇవ్వడానికి మాతృదేవి సహాయం ఎంతో అవసరమయ్యింది. కానీ శ్యాంపుకూర్లో గురుదేవులు బస చేసిన అద్దె ఇంట్లో స్త్రీలు ఉండడానికి ప్రత్యేకంగా గదులేమీ లేవు. ఇంటి నిండా భక్తులు ఎప్పుడూ ఉండేవారు. స్వతహాగా లజ్జాస్వరూపిణి అయిన మాతృదేవి ఇంటి పరిస్థితుల్లో అక్కడ బస చేయడానికి సమ్మతిస్తా అని భక్తులు సందిగ్ధంలో పడ్డారు. ఆ విషయం గురుదేవులను సంప్రదించినప్పుడు ఆమె ఇక్కడికి వచ్చి ఉండగలుగుతుందా? ఆమెను అడిగి చూడండి. పరిస్థితిని చక్కగా అర్థం చేసుకున్న తర్వాత ఆమె ఇక్కడకు వచ్చి ఉండడానికి ఇష్టపడితే రమ్మనండి అన్నారు. దక్షిణేశ్వరానికి మాతృదేవి వద్దకు మనిషిని పంపించారు. ఎప్పుడు ఎలాగో అప్పుడు అలా, ఎక్కడ ఎలాగో అక్కడ అలా, ఎవరితో ఎలాగో వారితో అలా అనేవారు గురుదేవులు. దేశకాల పరిస్థితులకు అనుగుణంగా జీవించడం నేర్చుకోవాలి. అలా జీవించడం సాధ్యపడకపోతే ప్రశాంతతను పొందడమనే జీవిత లక్ష్యాన్ని చేరుకోవడము అసంభవమవుతుంది. లజ్జ అనే చొరబాటే లేని తెర వెనక మాతృదేవి ఎల్లప్పుడూ ఉన్న గురుదేవుల ఈ ఉపదేశానుసారం తన జీవితాన్ని అమర్చుకోగల పాఠాన్ని ఆమె నేర్చుకున్నారు. అందువల్ల తమ ఇబ్బందులను గుర్తించి కాస్త కూడా పట్టించుకోకుండా శ్యామ్ పుకూరుకు వచ్చి సంతోషంతో తమ బాధ్యతను స్వీకరించారు. అపరిచితులైన పురుషులు ఉంటున్న ఇంట్లో ఆమె అసౌకర్యాల్ని సహించుకొని తమ బాధ్యతను నెరవేర్చసాగారు మాతృదేవి. అక్కడ ఒక్కటే స్నానాల గది ఉంది. అందువల్ల తెల్లవారుజామున 3 గంటల మునుపే ఎప్పుడు లేచి కాలకృత్యాలను తీర్చుకుంటారో, తర్వాత రెండవ అంతస్తులో ఉండే మరుగైన చోటికి ఎప్పుడు వెళతారో ఎవ్వరికీ తెలియదు. పగలంతా అక్కడే ఉండేవారు. గురుదేవులకు ఆవశ్యకమైన ఆహారం వండేవారు. తర్వాత వృద్ధుడైన పెద్దగోపాల్ లేక లాటూ ద్వారా కబురు పంపేవారు. గురుదేవుల పక్కన ఉండేవారు వెళ్ళిపోయారంటే ఆమె ఆహారం కిందకు తీసుకువచ్చి ఇచ్చేవారు. లేకపోతే భక్తులు తీసుకువచ్చి ఇచ్చేవారు. తర్వాత మాతృదేవి కూడా ఏదో నాలుగు మెతుకులు తిని అక్కడ విశ్రమించేవారు. అందుకు నిద్రపోయిన తర్వాత రాత్రి సుమారు 11 గంటల కిందకు దిగివచ్చి తమకు కేటాయించిన గదిలో రాత్రి 2 గంటల దాకా నిద్రించేవారు. గురుదేవుల వ్యాధి నయమవ్వాలనే ఏకైక ధ్యేయంతో ఆమె నిత్యం ఇలా గడిపారు. అక్కడికి నిత్యం వచ్చేవారిలో అనేకులకు అలాంటి ఒక వ్యక్తి అక్కడ ఉంటూ గురుదేవులకి ముఖ్యమైన సేవ చేస్తూ ఉంటారని తెలియదు. ధన్యవాదములు. నమస్కారము. శ్రీ శారదా.